హలో అండి అందరికీ good morning and good afternoon. మీరు చూస్తున్నారు GKLOOKS money earning channel. Pi coin గురించి ఇప్పటికే నేను చాలా వీడియోస్ అనేవి ఇదే ఛానల్లో పెట్టానండి. అయినా సరే చాలామంది తెలియక వీడియోస్ చూసుకోవడం కూడా రావడం లేదు. అంటే వీడియోస్ అనేవి ఎలా చెక్ చేయాలో కూడా తెలియడం లేదన్నమాట. సింపులేనండి, మీరు ఆ ఛానల్లోకి వెళ్ళిన తర్వాత వీడియోస్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మీకు వీడియోస్ అన్నీ కూడా వస్తాయి. ఓకేనా? పై కాయిన్ నుంచి ఇంకో అప్డేట్ అనేది మనకి వచ్చింది. అది ఇంకా కంపెనీ చెప్పలేదు కానీ మనకైతే కనిపిస్తుంది. అది ఏంటి అంటే నిన్నటిదాకా మనకి ఫిబ్రవరి 28 అంటే ఈ రోజు కల్లా ఎండింగ్ అయిపోతుంది అన్నట్టుగా మనకైతే చూపించారన్నమాట. కానీ ఇప్పుడు చూసినట్టయితే 14 రోజులు మనకి మళ్ళీ ఎక్స్ట్రా యాడ్ చేశారు. కేవలం 14 రోజులు మాత్రం ఎందుకు యాడ్ చేశారంటే మనకు మార్చి 15 కల్లా, మార్చి 14, 15 కల్లా మనకు ఒక గుడ్ న్యూస్ అనేది కంపెనీ నుంచి అఫీషియల్గా రానుంది. అంటే మన కంపెనీ గూడ్స్ అండ్ సర్వీస్లో కూడా అంటే ఏదైనా వస్తువులు కొనుక్కునే విధంగా కాయిన్ వాడే విధంగా చేయడానికి సిద్ధంగా ఉన్నట్టుగా మనకి ఒక ఇంటిమేషన్ అనేది ఇక్కడ వచ్చిందన్నమాట. నా అనాలిసిస్ ప్రకారం నాకు అర్థమైంది, నేను మీకు చెప్తున్నాను. అలాగే ఇంకా కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మంచి విషయాలు ఈ ఛానల్ నుంచి వస్తాయి. ఇది కొత్త channel GKLOOKS money earning channel అనమాట. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని షేర్ చేయండి పైనీర్స్ అందరికీ కూడా. ఓకేనా? కాబట్టి ఇంకా మీకు 14 రోజులు టైం ఉంది. అలాగే మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా, అంటే కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి కూడా ఈ కౌంట్ డౌన్ చూపిస్తుంది. అంటే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క పై అనేది రిస్క్లో ఉందని చెప్పి చూపిస్తుంది. కానీ అందరూ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కొత్తగా ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళు ప్రతిరోజు కూడా ఎలా మైనింగ్ ఆన్ చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇన్వైట్ అని చూసారా, ఇన్వైట్ పైన మీకు ఇక్కడ కరెంట్ సింబల్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఏం చూపిస్తుంది, మైనింగ్ సెక్షన్ అనేది 10 గంటల తర్వాత ఆన్ చేసుకుని అని చూపిస్తుంది, అలాగే చూపిస్తుంది అన్నమాట. అలాగే మీరు కొత్తగా జాయిన్ అయిన వాళ్ళైతే సేమ్ ఇప్పుడు నేను చెప్పిన విధంగానే ఈ కరెంట్ సింబల్ అనేది ప్రతి 24 గంటలకు ఒకసారి ఆన్ చేసుకోవాలి. టైమర్ ఉంటుంది కదా, ప్రతి 24 గంటలకు ఒకసారి ఆన్ చేసుకోండి. ఓకేనా? అలాగే మీకు మైనింగ్లో 30 మైనింగ్ సెక్షన్ అయిన తర్వాత కేవైసీ అనేది కౌంట్ డౌన్ వస్తుంది. ఆ కౌంట్ డౌన్ ఎక్కడ వస్తుందంటే ఇక్కడ డిస్ప్లే మీద వస్తుంది అన్నమాట. ఓకేనా? ఇక్కడ నేను పక్కన కదుపుతున్నాను కదా, ఇక్కడ డిస్ప్లే మీద వస్తుంది, అప్పుడే మీరు చేసుకోవాలి. ఓకే. అలాగే ఇక్కడ మీరు ఇది నొక్కిన తర్వాత, అంటే కరెంట్ సింబల్ నొక్కిన తర్వాత ఇక్కడ ఇంక్రీజ్ అని చూసారా, ఇక్కడ లాకప్ డ్యూరేషన్ అని చూసారా, కాన్ఫిగరేషన్ అని, దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది అన్నమాట. ఇక్కడ నేనేముంది 24% అని చెప్పి కనిపిస్తుంది చూసారా, 27% సారీ 27% కింద మీరు ఎన్ని మైనింగ్ సెక్షన్ చేశారో చెప్తుంది. ఎవరికి, కొత్త వాళ్ళకి, కేవైసీ అవ్వని వాళ్ళకి ఇక్కడ చూపిస్తుంది అన్నమాట. అలాగే మీకు కాయిన్స్ అనేవి పూర్తిగా మీ చేతిలోకి ఏ వచ్చాయని తెలుసుకోవాలంటే ఇక్కడ లాకప్ డ్యూరేషన్ ఉంది చూసారా. నేనైతే తెలియక 3 సంవత్సరాలు పెట్టుకున్నాను అనమాట. 3 సంవత్సరాల దాకా నాకు కొన్ని కాయిన్స్ రావు, మిగతా కాయిన్స్ రెండోసారి మాత్రమే వస్తాయి. ఇవన్నీ కూడా చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ప్రొఫైల్లో మీ యొక్క phone number verification, Facebook verification, email update అన్నీ చేసుకోవాలి. అలాగే ఇక్కడ 3 లైన్స్ నొక్కిన తర్వాత my net, మైనెట్ చెక్ లిస్ట్లో కూడా ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్త చేసుకోవాలి. ఓకేనా? ఫస్ట్ది ఏంటంటే పై బ్రౌజర్ డౌన్లోడ్ చేసుకొని, రెండోది పై వ్యాలెట్ క్రియేట్ చేసుకోవాలి, మూడోది ఏంటంటే పై వ్యాలెట్ సంబంధించి ఇక్కడ పాస్వర్డ్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది, చేయాలన్నమాట. ఇంకా నాలుగోది లాకప్. ఇప్పుడు మనం చెప్పాం కదా ఎన్ని సంవత్సరాలకి మన కాయిన్స్ అనేవి రిలీజ్ అవ్వాలని లాకప్ పెట్టుకోవాలి. ఐదోది సెక్యూర్ అకౌంట్ చేసుకోవాలి. ఇక్కడ ఆరోది ఏంటంటే ప్రతి ఒక్కటి కూడా అటాచ్మెంట్ చేసుకోవాలి. ఏడోది ఎనిమిదోది కేవైసీ మాట. అంటే ఇక్కడ కూడా మనం సేమ్ మన యొక్క 24 పాస్వర్డ్స్ అనేది ఆరో దాంట్లో కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఎనిమిదోది కేవైసీ, తొమ్మిదోది కంపెనీ చేస్తుందండి. ఓకేనా? ఇంకా ఎవరైనా సరే ఈ పైలో రిజిస్టర్ అవ్వకపోతే, అంటే ఇంకెవరైతే ఈ ప్రై అనే ఒక మంచి ప్రాజెక్ట్లో మీరు ఇంకా రిజిస్టర్ అవ్వకపోతే దయచేసి రిజిస్టర్ అవ్వండి. ఎలా రిజిస్టర్ అవ్వాలనే వీడియో కూడా కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్ ఇస్తాను. అది చూసిన తర్వాత ఇంకా కొత్తగా రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు, ఇంకా డౌట్లు ఉన్న వాళ్ళు ప్లేలిస్ట్ అని కూడా ఇస్తాను, ఆ రెండు కూడా చెక్ చేయండి. ప్లేలిస్ట్లో ఏంటంటే పైకి సంబంధించిన అన్ని వీడియోలు ఉంటాయి. అలాగే రిజిస్ట్రేషన్ దాంట్లో మాత్రం కేవలం రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలనేది మాత్రం ఉంటుంది. ఓకేనా? దయచేసి అవన్నీ ఫాలో అవ్వండి. క్లారిటీగా చెప్తున్నట్టు క్లారిటీగా ఉండండి. కాబట్టి మార్చి 14 కల్లా పైకోర్ టీం నుంచి ఖచ్చితంగా ఒక గుడ్ న్యూస్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మనకి గతంలో లాగా 30 రోజులు ఇక్కడ పెంచలా. ఓకేనా? ఇక్కడ మనకి 30 రోజులు పెంచలా, కేవలం 14 రోజులే పెంచారు. కాబట్టి ఎవరికైతే కేవైసీలు అంటే గతంలో మీరు జాయిన్ అయిపోయి ఇంకా వెయిట్ చేస్తున్నారో, మీ కేవైసీలు కూడా మీకు డెడ్ లైన్ అయినా వచ్చేసినాయో వాళ్ళు ఖచ్చితంగా కేవైసీలు చేసుకోవాలి. కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు మాత్రం కంగారు పడాల్సిన అవసరం లేదు. 30 మైనింగ్ సెక్షన్లో మీకు కంప్లీట్ అయిపోయి ఇక్కడ పైన చూసారు కదా, ఇక్కడ పైన మనకి కౌంట్ డౌన్ వచ్చిన తర్వాత మాత్రం చేసుకోండి. ఓకే, మీకు అందరికీ క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆపర్చునిటీ వాడుకోండి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కాయిన్ ప్రైస్ అనేది 240 రూపాయలు అయింది. ఓకేనా? అలాగే మీరు అందరూ అనుకోవచ్చు ఇక్కడ ఉన్న కాయిన్స్ అన్నీ కూడా మనకు వచ్చేస్తాయేమో అని. అలా కాదండి. ఇక్కడ 3 రకాల కేటగిరీస్ ఉంటాయి. ఫస్ట్ కేటగిరీ ఏంటంటే అన్వెరిఫైడ్. అన్వెరిఫైడ్ అంటే ఒకవేళ నా కింద టీం ఉంది కాబట్టి నా టీము వాళ్ళు కేవైసీలు చేసుకుంటేనే ఈ కాయిన్స్ అనేవి నాకు వస్తాయి. కేవైసీలు చేసుకోకపోతే వాళ్ళు జాయిన్ అయినా సరే వాళ్ళ దగ్గర నుంచి నాకు ఆ కాయిన్ అనేది రాదు. రెండోది ఏంటంటే ట్రాన్స్ఫరబుల్ బ్యాలెన్స్ అనమాట. ఇది మైగ్రేట్ టు మైనెట్ అయిన తర్వాత ఆటోమేటిక్గా ఈ మూడోది ఉంది చూసారా, 41 కాయిన్ అనేది మైగ్రేటెడ్ అని ఉంది, దీంట్లోకి వెళ్తుందన్నమాట. ఈ మైగ్రేటెడ్ అని ఉన్నాయి మాత్రమే నా వ్యాలెట్లో ఉంటాయి. అంటే ఈజీగా నా కేవైసీ కంప్లీట్ అయిపోయింది కాబట్టి మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను పై బ్రౌజర్ ఓపెన్ చేశాను. మీకు వ్యాలెట్ ఎలా ఓపెన్ చేసుకోవాలో కూడా దీంట్లోనే చూపిస్తాను అనమాట. పై బ్రౌజర్ అనేది ఉండాలి ఖచ్చితంగా, పై అప్లికేషన్ ఉండాలి, పై బ్రౌజర్ కూడా ఉండాలి. రెండు అప్లికేషన్లు మీరు మీ దగ్గర ఉండాలన్నమాట. ఎందుకంటే దీంట్లో కేవైసీకి ఒకసారి చెక్ చేసుకోండి. కేవైసీ క్లిక్ చేసిన తర్వాత మీకు లోపల ఎలా వస్తుంది అనేది చెక్ చేసుకోండి. ఓకేనా? కొద్దిగా స్లోగానే ఉంటుంది, స్టార్టింగ్ ఫాస్ట్ ఫాస్ట్గా ఓపెన్ అవ్వదు. కేవైసీ పర్టికులర్గా మీకు సక్సెస్ఫుల్గా అయితే KYC application is completed and approved అని ఇలా గ్రీన్ కలర్లో వస్తుంది. ఒకవేళ టెంటేటివ్లీ అండ్ రెడ్ కలర్లో వచ్చినా మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, అది కంపెనీ సైన్ ఇన్ చేస్తుంది అనమాట. ఇంక రెండోది వ్యాలెట్. ఇక్కడ 24 పాస్వర్డ్స్ అనేది ఇవ్వాలి, లేకపోతే మీరు ఫింగర్ ప్రింట్ ఉంటే ఫింగర్ ప్రింట్ పెట్టుకోండి, చాలా బెటర్, మనకు సెక్యూర్ ఉంటుందన్నమాట. ఓకేనా?
ఓకే, ఇప్పుడు ఇక్కడ నాకు 41 కాయిన్స్ ఉన్నాయి. కానీ ఈ 41 కాయిన్స్ నేను వేరే వాళ్ళకి షేర్ చేయడానికి పనిచేయను, ఎందుకంటే అవైలబుల్ బ్యాలెన్స్లో 0 ఉంది. ఎందుకు అలాగా అంటే నేను 3 సంవత్సరాలు పెట్టుకున్నాను అనమాట. ఓకే, మీకు కింద చూపిస్తాను చూడండి. ఇక్కడ చూసారు కదా, నేను 3 సంవత్సరాల దాకా కాయిన్స్ రాకూడదని కంగారులో అప్పుడు లాకప్ డ్యూరేషన్ అని పెట్టుకోవడం జరిగింది. కాబట్టి మీరు మరీ 3 సంవత్సరాలు కాకుండా 6 నెలల్లో లేదా 2 వారాల్లో పెట్టుకోండి. కానీ మైనింగ్ స్పీడ్ కొంచెం స్లో ఉంటుంది, అది గుర్తుపెట్టుకొని పెట్టుకోవాలి. ఓకేనా? ఇక్కడ నాకు ఎప్పటికల్లా వస్తాయి ఈ 41 కాయిన్లు అంటే 2027 10వ నెలలో వస్తాయి. ఓకేనా? మీకు అర్థమైంది అనుకున్నాను. ఇలా చూసుకోండి. ఎవరికైతే మైగ్రేట్ అయినాయో వాళ్ళు, మైగ్రేట్ అవ్వని వాళ్ళు మాత్రం మీరు మొత్తం ఈ 9 స్టెప్పులు కూడా ఖచ్చితంగా కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఫోన్ నెంబరు, ఫేస్బుక్ అయిన వెరిఫికేషన్ కూడా క్లారిటీగా చేసుకోండి. దానికి సంబంధించిన వీడియోలన్నీ కూడా ఇదే ఛానల్లో ఉన్నాయి. కింద డిస్క్రిప్షన్లో పై కాయిన్ ప్లేలిస్ట్ అని పెడతా. ఆల్రెడీ మీరు పై కాయిన్ చేస్తూ ఉన్న వాళ్ళైతే ఆ ప్లేలిస్ట్లో వీడియో చూడండి. లేదు కొత్తగా దీంట్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు మాత్రం పై కాయిన్ రిజిస్ట్రేషన్కి సంబంధించిన లింక్ అని పెడతాను, దాన్ని చూడండి, రిజిస్ట్రేషన్ చేసుకోండి, ఫ్రీగా వచ్చేదాన్ని వాడుకోండి. ఓకేనా? Thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all. అలాగే సిద్రా కాయిన్కి సంబంధించి కేవైసీకి ఇంకా అప్డేట్ తెలియదండి. కేవైసీ అప్డేట్ వచ్చిన తర్వాత సిద్రా కాయిన్ గురించి కూడా చెప్తాను. ఓకేనా? Thank you.